పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం దగ్గర ఆయన జయంతి సందర్భంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆయన చిన్నతనం నుంచి కూడా విద్య కోసం పోరాడినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఈరోజు సమాజంలో అంటరానితనాన్ని, అస్పృశ్యతని, అదేవిధంగా రూపుమాపడానికి ఆయన చేసిన ఎనలేని త్యాగం. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా వీరంతా కూడా బహుజనులు అని చెప్పేసి బహుజన రాజ్యాధికారం కోసం పోరాటం చేసిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే వారు. అదేవిధంగా థామస్ వెయిట్ రాసిన మానవ హక్కులనే పుస్తకానికి ప్రేరేపితుడై ఆయన చదివి భారతదేశంలో ఉన్నటువంటి మానవ హక్కులు ఏ విధంగా ఉంటాయి, మనమంతా కూడా ఏకమయ్యి ఈ యొక్క బ్రాహ్మణ వ్యవస్థ కూడా ఎదురుగా ఉండి మనం దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా ఏకం కావాలని చెప్పి చాటి చెప్పినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయన చేతిలో ఒక బుక్ ఉంది, గులాంగిరి అనగా బానిసత్వము. ఈ యొక్క బానిసత్వంలో ప్రతి ఒక్కరు కూడా మనం పోగొట్టుకోవాలంటే చదువు ద్వారానే ఈ యొక్క భారతదేశంలో మనము పోగొట్టుకోవచ్చు అని చెప్పి వాళ్ళ సతీమణి సావిత్రిబాయి పూలేని కూడా పూణేలో 1878 సంవత్సరంలో కూడా ఆమె పాఠశాలలు స్థాపించి విద్యని అభ్యసించి భారతదేశంలో ఉన్నటువంటి మహాత్మా అనే బిరుదు, మహాత్మా గాంధీ కంటే ముందుగానే మహాత్మా అనే బిరుదు కూడా ఆయనకి రావడం జరిగింది. ఇలాంటి వ్యక్తిని మనము గుర్తు చేసుకుంటూ ఆయన జయంతి సందర్భంగా అందరికీ జోహార్ తెలియజేస్తూ అంతా కూడా జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను.
జోహార్ జోహార్, కొనసాగిద్దాం. జ్యోతిరావు గారు పూలే ఆయన బడుగు బలహీన వర్గాలు విద్యలేనటువంటి పామర్లను ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచాలని, మన యొక్క రిజర్వేషన్లు మనము కాపాడుకోవాలంటే విద్యాపరంగా, రాజకీయ పరంగా ఎదిగినప్పుడే మనం వాటిని లబ్ధి పొందుతాము. అంతేకాదు, వారు కొన్నటువంటి ఔన్నత్యాన్ని బట్టి ఆయన వారి యొక్క సతీమణి గారు కూడా ఆయా బడుగు బలహీన వర్గాల వారిని, చదువు లేనటువంటి వారిని చదివించి విద్యావంతులుగా చేసి ఉన్నతమైనటువంటి స్థితిలో ఈ యొక్క రాజ్యాంగపరమైనటువంటి హక్కులను వారి యొక్క ఔన్నత్యాన్ని తెలియపరిచినటువంటి జ్యోతిరావు గారు పూలే సతీమణి గారు కావచ్చు, జ్యోతిరావు గారు పూలే, అదే రీతిగా బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగము ఆ యొక్క స్ఫూర్తిని ముందుకు కొనసాగిస్తున్నటువంటి ఈ యొక్క మన నాయకులైనటువంటి ఎవరైనా సరే కావచ్చు, జాతీయ నాయకులు, ఎందుకంటే బడుగు బలహీన వర్గాలని ప్రాముఖ్యంగా తీసుకొని వారిని ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచాలని, వారు చదువుకొని విద్యావంతులుగా ఎదిగి ఆర్థికంగా రాజకీయ పరంగా ముందుకు కొనసాగినప్పుడే బడుగు బలహీన వర్గాలకు ఒక వాళ్ళ జీవితాలకు వెలుగుగా ఉంటుందని జ్యోతిరావు గారు పూలే చెప్పినట్లుగా ఈ సమయంలో ఈ యొక్క సమయాన్ని బట్టి మేము మాట్లాడేది ఏంటంటే, మనం జాతీయ నాయకులను మనం జ్ఞాపకం ఉంచుకొని వారి యొక్క చేసినటువంటి కార్యములను మనం మన యొక్క దైనందిన జీవితంలో ముందుకు కొనసాగే విధంగా ఉండాలని కోరుకుంటూ సమయం ఇచ్చినటువంటి నాయకులకు.
Madhuvan family restaurant. Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత. ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన సెల్ నంబర్ 8978930172 మరియు 9398124690. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.